హలో అండి అందరికీ అందరికీ హ్యాపీ నవరాత్రి. మనం ప్రతి ఏటా నవరాత్రికి ఆలయానికి వెళ్తాం కదా, కానీ ఈసారి వేసిన సెట్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా చూసేయండి నాతో పాటు, ఎందుకంటే చాలా మంది ఇంత దూరం వచ్చే వాళ్ళు ఉంటారు ఉండరు, అందుకే నేను వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఎంత బాగుందంటే నేను చెప్పలేకపోతున్నాను. ఈ సంవత్సరం అల్మాస్గూడలో అమ్మవారి సెట్ వేసిన తీరు చూస్తే మటుకు కళ్ళు చెదిరిపోవడమే. అందరూ చెప్తున్నారు ఒకసారి వెళ్ళాలి అల్మాస్గూడకి, వెళ్ళి చూడాలి, సెట్టింగ్ మాత్రం చాలా బాగా చేశారు అని. నేను కూడా వెళ్ళి వన్స్ ఒకసారి వెళ్ళి చూసిద్దామని వెళ్ళాను. చాలా చాలా బాగుంది. అందరు భక్తులు ఎంత ప్రేమతో కలిసి చేశారో దీన్ని అని అనిపించింది నాకు. అన్ని పూలతో, లైటింగ్స్తో, రంగురంగుల వాతావరణం చాలా చాలా బాగుంది. రాత్రి టైంలో మటుకు ఆ లైటింగ్స్ వెలిగితే మొత్తం దేవాలయం ఒక సంతోషకరమైన వాతావరణంగా మారిపోతుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ సెట్టింగ్స్ చూసి. ఆ ఎలిఫెంట్స్, ఇలా దేవుడి బొమ్మలు అసలు చూ చాలా చాలా చూడముచ్చటగా ఉంది. ఎక్కడ చూసినా ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఫుల్ ఫెస్టివల్ మూడ్ మొత్తం ఇక్కడే ఉంది అని అనిపించేలాగా ఉంది. వీలైతే తప్పకుండా మీరు కూడా ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. పెద్దలు కూడా అమ్మవారి దగ్గర కూర్చొని భక్తి గీతాలు పాడుతూ అసలు చాలా భక్తిలో లీనమైపోయారు. పూలతో పూజలు చేస్తూ అందరు కలిసిపోతూ చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ సంవత్సరం అయితే ప్రత్యేకంగా భక్తులకు అందరు కలిసి పని చేసినట్టు కనిపించింది. అంటే ప్రతిసారి చేస్తారు, ఈసారి ఇంకా చాలా చూడముచ్చటగా కనిపించింది నాకైతే. ఒక్కో రోజు కొత్త కొత్త డెకరేషన్స్ పెట్టడం వల్ల ప్రతిసారి వెళ్ళిన వాళ్లకు కొత్తగా చూసినట్టుగా అనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా ఇంకా four days or three days ఉంది కదా, సో మీరు కూడా వన్స్ వెళ్ళి ఒక్కసారి విజిట్ చేయండి. నిజంగా ఈసారి అలంకరణలు చూసిన వాళ్ళంతా అల్మాస్గూడలో అమ్మవారి ఉత్సవం చాలా స్పెషల్గా జరుగుతుంది అని అందరూ అనుకుంటున్నారు. అందుకే నేను కూడా ఒకసారి వెళ్ళి వెళ్ళి విజిట్ చేసి వచ్చేద్దామని వెళ్ళాను. ఎలిఫెంట్స్ కానీ అసలు ఇలా ఫౌంటైన్స్ కానీ మా పిల్లలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది మటుకు అల్మాస్గూడలో ఉంది. గూగుల్ మ్యాప్స్లో అయితే వెళ్ళి సెర్చ్ చేసి అయితే చూడండి మీకు వీలుంటే కనుక. ఈ చిన్న వీడియో అయితే తీశాను మీకోసమే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ షేర్ చేయండి తప్పకుండా. Bye bye.